అండి అందరికి నమస్కారం. సో అందరూ అడుగుతున్నారు కదా క్లియరెన్స్ సేల్ అని. సో బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఎవరిస్తే ఇస్తే ఇలాంటి శారీసే క్లియరెన్స్ సేల్ ఇవ్వాలని ఆలోచన. సో అన్నీ కూడా ఇవన్నీ కూడా 1500 నుంచి 1600 చాలా ప్రైస్ నడిచినటువంటి శారీస్. దీని ఒరిజినల్ ప్రైస్ వచ్చేసరికి ఈజీగా 3 నుంచి 4000 ఉంటుందండి, మీ అందరికీ తెలుసు. సో శారీస్ అన్నీ కూడా ఒరిజినల్ మష్రూమ్ ఖతాన్ శారీస్ వస్తాయి. ఇది baby pink colour, gold colour zari weaving, back side ఇలా వస్తుంది. పళ్ళు పట్టు మనకి రిచ్ పళ్ళు వస్తుంది, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, హ్యాండ్ పర్పస్కి బార్డర్ వస్తుంది. సో క్లియర్ కదండి. ఇవన్నీ కూడా మనకి బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఎంత రీజనబుల్ ప్రైస్ అంటే మీరు అసలు ఊహించలేరనమాట. అలాంటి ప్రైసింగ్కి ఈ బ్యూటిఫుల్ కలెక్షన్ మీకు అందుబాటులో ఉందండి. సో ఒరిజినల్ బనారస్ మనకి ఖతాన్ శారీస్ అనమాట. సో don't miss collection అండి. అతి చిన్న సూక్ష్మ లోపాలు ఏం లేవులే, కానీ ఊరికనే ఎక్కడైనా స్టెయిన్ అట్లాగా లైట్ కలర్స్ కదండి, ఎక్కడైనా ఏమైనా మాప్ అయిందేమో అని చెప్పడం మాత్రమే. పళ్ళు పాటు మష్రూమ్ ఖతాన్ అండి. జస్ట్ ఒక్కసారి మీరు ఇన్స్టాగ్రామ్స్లో ఒక్కసారి చూసుకోండి, ఇలా ఒళ్ళు వేసుకో, ఒళ్ళు ఓడి మీద వేసుకో చెప్తా. ఇన్స్టాగ్రామ్లో అట్లాగా చూడండి, శారీస్ ప్రైజింగ్ అనేది మీకు ఐడియా వచ్చేసిద్ది అనమాట. సో అటువంటి శారీస్ టుడే వచ్చేటప్పటికి మీకు బ్యూటిఫుల్ కలెక్షన్ జస్ట్ మీకు 1099కి ఈ కలెక్షన్ అనేది మనం ఈ రన్నింగ్ క్లియరెన్స్ సేల్ అడుగుతున్నారు కాబట్టి ఈ కలెక్షన్ అనేది మీకు ఈ సేల్లో అయితే ఇవ్వడం జరుగుతుంది. సో don't miss collection అండి. సో వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోవద్దు. సో ఇది వచ్చేటప్పటికి మీకు పిస్తా కలర్ అండి, pink colour, sky blue colour, పిస్తా కలర్. కలెక్షన్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అంతా కూడా జరీతో మీకు ఇలాగా బుట్టీస్ అయితే ఇవ్వడం జరిగింది. వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోవద్దండి. 1099లో మీకు ఈ బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే అందుబాటులో ఉంది. అండ్ మోస్ట్ బ్యూటిఫుల్ శారీ అండి, ఆఫ్ వైట్ కలర్కి కింద పైతానీ. జస్ట్ ఈ రోజుల్లో సేమ్ క్వాలిటీలో పైతానీ వస్తే 3000 నుంచి 4000 ఉంది. ఇదే క్లాత్ మీద ఆల్ ఓవర్ పైతానీ వస్తే చక్కగా మీకు బార్డర్ కాన్సెప్ట్ పైతానీ వచ్చి చీకు కలర్ వచ్చింది. సూపర్గా ఉంటుందండి పీసు. వచ్చిన తర్వాత చెప్పాలి ప్రైస్ తగ్గింది కదా, ఆ క్వాలిటీలో డౌన్ ఉంటుందేమో అని అనుకుంటారేమో, బట్ ప్రైస్కి క్లాత్కి క్వాలిటీకి సంబంధం ఏం లేదండి. సో ఈ రన్నింగ్ క్లియరెన్స్ సేల్ అనమాట. పిస్తా కలర్కి pink colour, contrast blouse, contrast పళ్ళు కాన్సెప్టే వస్తుందండి. దీనికి కూడా pink colour blouse, pink colour పళ్ళు. సో ఇది కూడా క్రీమ్ కలర్ అనండి. చిన్న చిన్న బుటీస్తో నక్షత్ర బుట్టి అండి. కింద వచ్చరికి మీకు ఇదిగోండి, ఇది పళ్ళు పాట అనమాట. సో బ్లౌజ్ ప్లెయిన్ వచ్చింది, నక్షత్ర బుట్టి అండి. ఇది చాలా బాగుంటుంది శారీ. అండ్ ఈ శారీ గురించి యాజ్ యూజువల్ అండి మీకు చెప్పేది ఏం లేదు, జస్ట్ మీరు అలా శారీ ఓపెన్ చేయగానే మీకు అర్థమైపోతుంది దీనిలో ఉన్నంత అర్థం. సో చీకు కలర్కి మరూన్ కలర్ అండి, పైతాని లెహరియా ప్యాటర్న్ అండి. సూపర్ ఉంటుందండి పీస్. జస్ట్ మీకు 1099కి ఏ బ్యూటిఫుల్ కలెక్షన్ అందుబాటులో ఉందండి. Don't miss collection అండి. ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం అస్సలకి మిస్ చేసుకోవద్దు. చూడండి, అసలు మల్టీ మీనా శారీ 1099 కంటే గుడ్డిగా తీసుకోవచ్చు అండి, అంటే బ్లైండ్గా తీసేసుకోవచ్చు ఇటువంటి కలెక్షన్. సో ఈ ప్రైస్కి కేవలం ఇలాంటి ప్రైస్ కోసం వెయిట్ చేసే వాళ్ళకి the best option అండి. చాలా బాగుంది. ఇది కూడా మనకి పాల్ రోజ్ కలర్ అంటే బేబీ పింక్ శారీ స్టార్టింగ్లో వేసాం కదా, సేమ్ శారీనే 2 పీసెస్ అవైలబిలిటీలో ఉన్నాయి.
అసలు ఎంత బాగుందండి కలెక్షన్. పిస్తా కలర్కి పింక్ కలర్ అండి, బ్యూటిఫుల్. పిస్తా కూడా కాదు, ఇలాచీ కలర్ అంటారు కదా, సో ఆ కలరు. మనకి పళ్ళు పాటు ఇలా వచ్చింది, బ్లౌజ్ ప్లెయిన్ వచ్చింది. ఈ పండక్కి బనారస్లో ఒక పట్టు చీర కొనుక్కోవాలి అనుకున్న వాళ్ళకి the best option అండి. సో మనకి ఇది వచ్చరికి రత్నావళి కలర్ అండి. దీనికి మంచి క్రేజ్ ఉండే మొత్తం పోచంపల్లి స్టైల్ అయితే వస్తుంది. ఇది పళ్ళు పాటు. సో బ్యాక్ సైడ్ వీవింగ్, ఇది బ్లౌజు. ఆల్ ఓవర్ లుక్ వచ్చేటప్పటికి ఇలా వస్తుంది. శారీ కట్టుకుంటే ఎక్స్ట్రాడినరీగా ఉంటుందండి. సో తలంబ్రాల చీర లాగా, అంటే ఆఫ్ వైట్ అనమాట మనకి. బట్ ఏంటంటే దీనికి పటోలా స్టైల్ హ్యాండ్స్కి అయితే ఇచ్చారు. మరి ఏ మిస్టేక్స్ రాకుండా ఉండవు, జస్ట్ బార్డర్ మారింది అంతే. సో శారీ ఓవరాల్ లుక్ ఇలా వస్తుంది, 1099. అండ్ ఇది జస్ట్ ఇక్కడ ఏదో చిన్న స్టెయిన్ అంటుందండి, వాష్ చేస్తే పోతుందండి, ఇబ్బంది లేదు. వాష్ చేస్తే పోతుంది, మీకు ప్రాబ్లం లేదు. ఆఫ్ వైట్కి మెరూన్ కలర్ అండి. దీని ప్రైస్ ఆల్సో 1099 అండి. మళ్ళీ మళ్ళీ ఇవ్వలేము, రాను కూడా రావు. అవే మళ్ళీ మళ్ళీ ఇవ్వలేము, రాను కూడా రావు, ఇవ్వలేము కూడా అసలు ఈ ప్రైస్కి. అసలే కథాన్స్ పెరిగిన వేళ మీకు రీజనబుల్ ప్రైస్ అంటే చక్కగా తీసుకోవచ్చండి. గ్రీన్ కలర్ అండి, బ్యూటిఫుల్ గ్రీన్. సెమీలు గట్రా కాదండి, ప్యూర్లో వస్తాయి, ప్యూర్ బనారస్ ఐటమే వస్తుంది, సెమీలు రావు దీనిలో. ఇది ఇట్లా. Next one pink colour, dollar బుట్టి టెంపుల్ డిజైన్. ఎంత బాగుంటుంది శారీ అంటే కట్టుకుంటే. రాజ్కోట్ పటోలా పళ్ళు. మీరే చెప్పాలి వచ్చిన తర్వాత ఇంత మంచి కలెక్షన్ ఈ ప్రైస్కి తీసుకున్నాం అనుకోవాలి. గ్రీన్ కలర్కి మెరూన్ కలర్. సో పళ్ళు or blouse. So light blue colour అండి, అదిరిపోతుంది శారీ. ఫుల్ లైట్ వెయిట్ శారీ మీకు, ఎక్స్ట్రాడినరీ. జస్ట్ 1099కి మీకు అందుబాటులో ఉందండి ఈ శారీ. అండ్ మెరూన్ కలర్కి గ్రీన్ కలర్ 999 ఓన్లీ అండి. జస్ట్ మీకు ఇది 999కే వచ్చేసిద్ది. ఉండమ్మా ఉండు. ఇది అక్కడ కూడా రెండు ఉన్నాయి చూడు. 999 ఓన్లీ. మెరూన్కి గ్రీన్ కలర్ 999 మాత్రమేనండి. ఓన్లీ ఫర్ the price of 999కి 600-700 పెడితే కానీ costly georgette sari, daily wear sari రాని పక్షంలో బనారస్ ఐటమ్ పూర్తిగా మీకు 1000కి వస్తుందంటే అలాగా తీసుకోవచ్చండి. జస్ట్ 999 అండి. దీని ప్రైస్ ఆల్సో 999. సో బ్యూటిఫుల్ శారీ అండి, 999. అసలు ఈ శారీ కట్టుకున్న, లెహంగా కుట్టించుకున్న దీనిని మించిన శారీ ఉండదండి. Very light weight sari, just 1099 అండి. మీకు ఈ శారీ ప్రైస్ 1099, 1099 అండి ఈ శారీ ప్రైస్. అండ్ ఇవన్నీ కూడా 1399, 1500 పెట్టినటువంటి శారీస్. ఇలాచి గ్రీన్ కలర్, పోచంపల్లి స్టైల్, 1099. ఇది కూడా అండి వైలెట్ కలర్, యాంటిక్ వీవింగ్ వచ్చింది. ఇది కూడా 1500 నడిచినటువంటి శారీ. పట్టుకో పక్కన. సో 1500 నడిచినటువంటి శారీ 1099 అండి. అసలు ఇదైతే మాత్రం మాటలు లేవండి. మంచి గ్రీన్ కలర్ అండి, పిల్లల పావడాలకి చాలా బాగా ఉపయోగపడుతుంది. దీని ప్రైస్ ఆల్సో 1099. మీరు ఈ బడ్జెట్లో పెట్టుకోవాలి, ఎవరికైనా మనం పెట్టుబడి పెట్టుకోవాలి అంటే హ్యాపీగా ఇవి తీసుకుని పెట్టచ్చండి. చాలా బాగుంది కలెక్షన్. ఇదైతే సేమ్ పట్టు చీరేనండి. ఈ శారీ కట్టుకుంటే సేమ్ పట్టు చీర కట్టుకున్నట్టే ఉంటుంది. అంటే డిజైన్ కానీ లుక్ కానీ మీరు కట్టిన తర్వాత మీరు ఇచ్చే రివ్యూ ఉంటుంది చూడండి, అప్పుడు అనిపిస్తుంది మేము చెప్పింది నిజమా కాదా అనేది. జస్ట్ 1099 అండి.
మళ్ళీ కంపారిజన్ చేయొద్దండి. ఈ రన్నింగ్ క్లియరెన్స్ సేల్ అంటే ఇక మరి క్లియరెన్స్ సేలే. Beautiful grey colour leheriya pattern sari, అంత అఫీషియల్ కలర్ అండి. అఫీషియల్గానే ఉంటుంది శారీ, గాడిగా ఉండదు. చాలా క్లాస్గా చాలా అఫీషియల్గా ఉంటుంది శారీ. 1099 అండి. అదేవిధంగా ఆఫ్ వైట్ కలర్కి మనకి ఇలాగా ఫుల్ క్రీపర్ డిజైన్ అండి. దీని ప్రైస్ ఆల్సో 1099. మీరు ఏదైనా ఇంట్రెస్ట్ ఉంటే పర్పుల్ ఆర్ ఎల్లో, పింక్ అలాంటి బ్లౌజెస్తో పేరప్ చేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది. ఇక్కడ ఉన్నాయి చూడు ఇక్కడ. సో చాలా బాగుంటుందండి కలెక్షన్ అయితే మాత్రం. ఇంత మంచి కలెక్షన్ మీకు ఈ ప్రైస్ కంటే హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చండి. సో ఇవి వచ్చేటప్పటికి మీకు 999 అండి. ఇది కూడా ఖతాన్ పట్టు శారీని. ఇది కూడా 999కి అందుబాటులో ఉందండి. ఇందులో వచ్చేటికి మీకు 2 పీసెస్ ఉన్నాయి. ఈచ్ వన్ శారీ 999 ప్రైస్కి అయితే వస్తాయి. ఓకేనా? Don't miss collection అండి. ఈ రన్నింగ్ క్లియరెన్స్ సేల్ అడిగినందుకు మీకోసం అయితే the best కలెక్షన్తో అయితే మేము ముందుకు వచ్చేసాము. Don't miss collection. Interest ఉంటే మాత్రం వదులుకోకండి. మళ్ళీ మళ్ళీ ఇలాంటి ఐటెం రాదు రాదండి. మనం ఇలాంటి ప్రైస్లో పెట్టగలేని కూడా పెట్టలేమండి. ఇది మాత్రం నిజం. సో వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోవద్దు. Don't miss collection. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.